Raman vastu ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు గృహంలో మరి గృహం యొక్క ఆవరణలో మనం బావులు కానీ సంపులు కానీ బోర్లు కానీ ఎక్కడ వేసుకోవాలి అనేటువంటి విషయం చాలామందికి డౌట్ ఉంది ఈ విషయంలో. తర్వాత సెప్టిక్ ట్యాంకులు కూడా ఎక్కడ వేసుకోవాలి అనేటువంటి విషయం మీద చాలామందికి డౌట్ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ఎల్లో కలరు పటంలో చూపించినటువంటి ఎల్లో కలర్ భాగంలో ఎక్కడైనా వీలుగా ఉంటే వేసుకోవచ్చు. కానీ దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏంటి రూల్స్ అంటే, ఇక్కడ ఒక దా దారం తీసుకొని ఇంటి కార్నర్కి ప్లస్ ఇక్కడ ఈశాన్యం కార్నర్కి మనం దారం కట్టాలి. ఈ దారం కట్టిన తర్వాత ఈ దారానికి యువతల ఈ దారానికి యువతల మనం బోరు కానీ సప్పు కానీ బావి కానీ వేసుకోవాలి. అయితే ఈ బోవి బావి బా సంపులు ఇవి కూడాను ద్వారంలో పడకూడదు. మరి పడితే ఏమిటి, దానికి తగినటువంటి రెమెడీ చేసుకోవాలి. దానికి పెద్ద కంగారు పడాల్సిన అవసరం. ఈ రోజుల్లో ప్రతి విషయాన్ని చాలా విషయాలకు రెమెడీస్ వచ్చాయి కాబట్టి బాధపడాల్సిన పని ఏం లేదు. తర్వాత ఈ యొక్క బోరు కానీ బావి కానీ సంపు కానీ వేసిన తర్వాత ఇంటికి ఆనుకోకూడదు అవి, ప్లస్ కంపౌండ్ గోడకు ఆనుకోకుండా, రెండింటికి ఆనుకోకుండా ఉండాలి. సాధ్యమైనంత వరకు వాటి చుట్టూ తిరిగేటువంటి ప్రదేశం ఉంటే మంచిది. ఆ విధంగా మనం బావి కానీ బోరు కానీ సంపు కానీ వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనకు ముఖ్యంగా నాలుగు దిక్కులు, ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమర, నాలుగు దిక్కులు ఉన్నాయి. నాలుగు మూల దిక్కులు ఉన్నాయి, విదిక్కులు, ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం, ఇలా మూ నాలుగు ఉన్నాయి. మళ్ళీ ఒక్క ఈశాన్యాన్ని మూడుగా విభజించారు. మళ్ళీ ఉత్తర ఈశాన్యము, ఈశాన్యము, తూర్పు ఈశాన్యం. అలాగే ఆగ్నేయాన్ని తూర్పు ఆగ్నేయము, ఆగ్నేయము, దక్షిణాగ్నేయము. అలాగే నైరుతిని దక్షిణ నైరుతి, పడమర నైరుతి, నైరుతి, పడమర నైరుతి మూడు. అలాగే వాయువ్యాన్ని వాయువ్యము, దక్షిణ ఉత్తర వాయువ్యము, పడమర వాయువ్యము. మొత్తం ఒక్కొక్క మూల మూడు మూడు భాగాలు చొప్పున నాలుగు మూలలు, నాలుగు మూడు పన్నెండు భాగాలు అయ్యాయి. పన్నెండు భాగాలు ప్లస్ ఇవి నాలుగు, ఇది దిక్కులు ఎన్ని పదహారు అయింది. ఈ పదహారు దిక్కులకు సంబంధించిన అంశాలు అన్నీ మనం జాగ్రత్తగా మనకు అవగాహన ఉంటే, వాటి గురించి తెలిస్తే ఎక్కడ ఏ వస్తువు పెట్టుకోవాలి, ఎక్కడ ఎలా ఉండాలని తెలిస్తే మనకు వాస్తు గురించి పూర్తిగా తెలిసినట్టు లెక్క. అయితే ఇక్కడ ఉత్తరం సగం నుండి ఈశాన్యం వరకు, తూర్పు సగం నుండి ఈశాన్యం వరకు మనం బోర్లు కానీ బావులు కానీ సంపులు కానీ వేసుకోవాలి, అదన్నమాట. మరి ఒకవేళ అలా కాకుండా మరి ఆగ్నేయంలో వేస్తే ఏమిటి పరిస్థితి అని అంటే, ఆగ్నేయంలో వేస్తే మనం ఆపదలు కొనుక్కున్నట్టు ప్రమాదాలు జరుగుతాయి, మరి కోర్టు కేసులు వస్తాయి, అనారోగ్యాలు కలుగుతాయి, మరి భార్యాభర్తల కలహాలు ఇవన్నీ కూడాను ఉంటాయి, పిల్లలకు కూడా ఇబ్బందులు ఏర్పడే, రెండవ సంతానానికి కూడా ఇబ్బందులు ఏర్పడేటువంటి. మరి అలా కాకుండా ఈ యొక్క దక్షిణంలో వేస్తే ఏంటి పరిస్థితి అంటే, దక్షిణంలో వేస్తే పరిస్థితి ఏమిటి అని అంటే అక్కడ కూడాను ఇలాగే మరి స్త్రీ సమస్యలు వస్తాయి, ఆర్థిక నష్టాలు వస్తాయి, కలహాలు కలుగుతాయి, మరి దివాలా తీస్తాము, మరి ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది, మరి అనారోగ్యాలు కూడా కలుగుతాయి. ఇలాంటి నష్టాలన్నీ కూడాను దక్షిణం కూడా కలుగుతాయి. మరి నైరుతి ఏమిటి పరిస్థితి? నైరుతి అంటే ఈ మూడు నైరుతులు ఏ నైరు నైరుతి అంటే భయంకరంగానే ఉంటాయి. నైరుతి పరిస్థితులు గోతులు కనుక ఉన్నా, బావులు ఉన్నా కూడా, మరి సంపులు ఉన్నా కూడా, లేకపోతే సెప్టిక్ ట్యాంకులు ఇవి ఉన్నా కూడా బా భయంకరమైన పరిస్థితులు, ప్రమాదాలు జరుగుతాయి, అకాల మరణాలు జరుగుతాయి, అనారోగ్యాలు కలుగుతాయి, చెడు అలవాట్లు ఉంటాయి. ఇలా ఊహించని ఎన్నో కూడా జరిగేటువంటి అవకాశాలు, ఇంకా మానసిక ప్రశాంతత ఉండదు, మరి సంపాదన కూడా కష్టమవుతూ ఉంది, మనం ఆలోచించుకోలేము, మన మనసు కూడాను బాగా ఉండదు. అలాగే మరి మరి వాయువ్యం పడమరైనా అదే పరిస్థితులు, పడమర కూడాను అలాగే మరి కష్టాలు, సమస్యలు, మరి ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు తగ్గిపోవడము, దివాలా తీయడము, అనారోగ్యాలు ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. మరి అలాగే వాయువ్యం బాగు బావులు తీసిన, బోర్లు తీసిన వాళ్ళ పరిస్థితి కూడాను అలాగే ఉంటుంది. ఏ గుంటలు తీసినా కూడాను మరి చెడు అలవాట్లు వస్తాయి, ఉన్మాదము ఇలాంటివి వస్తాయి, మానసిక సమస్యలు జరుగుతాయి, కోర్టు కేసులు ఉంటాయి. మరి ఇలా అనేకమైనటువంటి విషయాల్లో మనకు ఇబ్బందులు కలుగుతాయి. మరి ఎక్కడ తీయాలి అని అంటే కేవలం ఎల్లో కలర్ మా దగ్గర మాత్రమే మనం తీయవలసి ఉంటుంది. అది కూడా వాస్తు నియమాలు ఇప్పుడు చెప్పిన నియమాలను అనుసరించి మనం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి అది బాగానే ఉంది. మరి సంపులు ఎలాగో, సంపులు ఎట్లా అంటే సంపులు ముఖ్యంగా పూర్వం ఇదివరకే మోడర్న్ వాస్తులు ఎట్లా ఉంటుందంటే ఉత్తరం సగం నుంచి ఈ యొక్క ఎలా ఈ ఇంతవరకు ఇగో ఇంతవరకు ఇంతవరకు ఎక్కడైనా తీసుకోవచ్చు అన్న. ఇవి కూడాను సంపులు కూడాను ఇంటికి ఆనుకోకూడదు, కంపౌండ్ వాళ్ళకి ఆనుకోకుండా చుట్టూ తిరిగేంత ఖాళీ వదిలిపెట్టడం చాలా ఉత్తమం. ఇక్కడ కూడాను ఎట్లా మోడర్న్ వాస్తులు ఏముందంటే ఇగో ఇక్కడ రెడ్ నుంచి ఈ భాగం వరకు ఈ భాగం వరకు మరి తీసుకోవచ్చు అని చెప్పాను. ఈ చుట్టూ కూడాను ఏది తీసినా కూడాను మన చుట్టూ తిరిగేంత స్థలం ఉండాలి. తర్వాత ఇంకో విషయం ఏమిటంటే ఇప్పుడు అభిప్రాయము నా అభిప్రాయం ప్రకారము మామూలుగా సెప్టిక్ ట్యాంకులకి అత్య మంచి స్థలం ఏది అని అంటే తూర్పు ఆగ్నేయం. ఇది చాలా మంచి అనువైనటువంటి స్థలం. ఇది నేను ప్రిఫర్ చేసేటువంటి స్థలం. అనుభవంలో ఇది మాత్రమే మంచి రిజల్ట్స్ ఇస్తా ఉంది. సెకండ్ పడమర వాయువు రెండవది. మూడవది అంటే ఇక్కడ వేస్తుంటారు. ఇది మోడర్న్ వాస్తు. ఫస్ట్ ఇది ఒకటే నేను ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఎక్కువగా చేస్తాను అన్ని అన్ని చోట్ల. ఇది కొంతమంది ఒప్పుకుంటున్నారు, కొంతమంది ఒప్పుకోవడం లేదు. గుంటూరులో ప్రిన్సిపాల్ గారు ఇక్కడ వేయించుకున్నారు. చెప్పాను ఇక్కడ వేస్తారు ఇక్కడ వేస్తారు అని చెప్పాను. ఇక్కడ వారికి అవకాశం లేదు, అప్పుడు ఇక్కడ వేసుకున్నారు. అంటే వారికి ఆ శాస్త్రం మీద నమ్మకం ఉంది, వేయించుకున్నారు. ఇప్పటివరకు మంచిగానే ఉంది వారికి. తర్వాత ఇక్కడ వేయడం వల్ల ఏమిటంటే ఇక్కడ ఇది ధనము, అదృష్టాలు, మన యొక్క ఉన్నతి. ఇక్కడ వేసుకోవడం వల్ల అవి దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి, దెబ్బతింటున్నాయి కూడా. ఇక్కడ వేసుకోవడం వల్ల ఏమిటంటే ఇది సెక్స్ అండ్ అట్రాక్షన్, ఆ అట్రాక్షన్ అనుబంధాలు, భార్యాభర్తల యొక్క సుఖాలు ఇక్కడ ఉంటాయన్నమాట. మరి ఇక్కడ వేసినప్పుడు వారికి ఒకరిపై ఒకరికి ఆసక్తి ఏర్పడ ఏర్పడదనమాట. అది యొక్క సంబంధాలు అనేవి కొంచెం సరిగా ఉండవు. కాబట్టి ఇది దీన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి తప్పనిసరి పరిస్థితులు ఇక్కడ అవకాశం ఉన్నప్పుడు ఇక్కడే వేస్తున్నారు, అది మనం చేసేది ఏమీ లేదు. నా ఉద్దేశము ఇది ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ ఇది ఇది అవకాశం. ఈ రెండు ఈ కంటే కూడా ఇది ఇక్కడ అందరూ సాధ్యమైనంత వరకు ఇక్కడ వేసుకుంటే మంచిది అనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి మరి అదే మరి ఈశాన్యం వేస్తే ఏమిటి? ఈశాన్యం బావు బావులే ఇక్కడ వేయకూడదు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఎక్కడ కూడాను సంపులు ఇదేది సెప్టిక్ ట్యాంకులు అనేవి ఇక్కడ ఇక్కడ రాకూడదు, ఎల్లో కలర్లోకి రాకూడదు, కేవలం ఆకుపచ్చ కలర్లోనే ఉండాలి.
తర్వాత ఇక్కడ బావి తీయటంలో మనకు లాభాలు ఏమిటంటే ఉద్యోగాల్లో ఉన్నతి ఉంటుంది, మరి సకాల వివాహాలు జరుగుతాయి, యజమానులకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి. ఎక్కడ? ఈశాన్యంలో. ఇది ఈశాన్యంలో తీయడం వల్ల. ఉత్తర ఈశాన్యంలో తీయడం వల్ల కూడా తూర్పు ఈశాన్యంలో తీ తూర్పు ఈశాన్యంలో తీయడం వల్ల ఏమిటంటే మామూలుగా సామాజిక సంబంధాలు అంటే విజయాలు, సంపద, అధికారము, అభివృద్ధి, మరి రాజకీయాలు, ఉద్యోగాలు, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఉత్తర ఈశాన్యం కూడా అష్టైశ్వర్యాలు వస్తూ ఉంటాయి, ఉద్యోగాలు, ఉన్నతి, మనకు అభివృద్ధి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఉత్తరము మంచిదే, ఈ యొక్క తూర్పు కూడా మంచిది. తూర్పు మీద ఉత్తరం నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. రెండు కూడా ప్రిఫర్ చేయొచ్చు, తప్పేం లేదు. కానీ మనకు ఎక్కడైతే తీయ ఎక్కడైతే తీయాలో అక్కడ మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనము ఏది ఈ యొక్క మన బావులు కానీ, బోర్లు కానీ, సంపులు కానీ ఈ యొక్క రంగులను బట్టి మీకు ఎక్కడ ఏ ప్రదేశం పూర్తిగా అవగాహన అయిందని నేను భావిస్తున్నాను. ఈ యొక్క వాస్తు మీద నేను బుక్స్ రాశాను. మీకు కావాల్సిన వారు ఫోన్ ద్వారా సంప్రదించండి. మీకేమైనా వాస్తు డౌట్స్ ఉన్నా, లేకపోతే మేము ఏదైనా వాస్తు చూడాలన్నా కూడా సంప్రదించినట్లయితే వచ్చి స్వయంగా చూడగలరు. మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. తర్వాత ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని భావిస్తున్నాను. Thank you.